జై భారత్. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఆలోచింపజేసే ఒక మంచి కథ చెప్తాను, వింటారా మరి? అనగనగా ఒక రాజ్యంలో రాజుగారు ఉంటారు. ఎప్పుడు కూడా ఆ రాజ్యం యొక్క నియమం ఏంటంటే 4 నుంచి 4 సంవత్సరాలు అక్కడ రాజ్యపాలన చేసి తర్వాత ఆ రాజు ఇక్కడ రాజ్యాన్ని, ప్రజలని, భార్య పిల్లలందరినీ వదిలేసి ఒక దీవికి వెళ్ళిపోయి అక్కడ ఉండాలి. కానీ ఆ దీవిలో క్రూర మృగాలు ఉంటాయి. అక్కడ నివసించడానికి ఏ అవకాశాలు కూడా ఉండవన్నమాట. అంత భయంకరమైన దీవిలో వదిలేస్తారు. ఆ రాజుగారు ఎవ్వరు వదిలేసినా తిరిగి వచ్చేది ఉండదన్నమాట అని చెప్పేసి రాజ్యపాలన మంచిగా 4 సంవత్సరాలు చేశారు. వెళ్ళేటప్పుడు చాలా బాధతో వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అన్నీ వదిలేసి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ ప్రాణాలతో ఉంటామా లేదా తెలియదు. అట్లా ఒక రాజు మాత్రం రాజ్యపాలన అయిపోయి వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా ఆనందంగా వెళ్తూ ఉంటాడు. ఆ రాజ్యం చివర కొంతమంది అడుగుతారు, రాజుగారు ఇంతమటికి ఎంతోమంది రాజులు బాధపడుతూ వెళ్తున్నారు, భయంతో వెళ్తున్నారు, మీరు సంతోషంగా వెళ్తున్నారు, ఏంటి దానికి కారణం ఏంటి అని అడుగుతారు. అప్పుడు రాజు చెప్తాడు, నాకు రాజ్యపాలన సమయం 4 సంవత్సరాలు. 4 సంవత్సరాల్లో నేను ప్రతి సంవత్సరం కూడా మధ్య మధ్యలో ఒక నెల రోజుల పాటు ఆ దీవికి వెళ్ళి ఆ దీవిలో ఏమిటి వసతులు ఉన్నాయి, ఏ క్రూరమృగాలు కీటకాలు ఉన్నాయి, వాటి నుంచి నన్ను ఎలా కాపాడుకోవాలని చెప్పేసి అనుకుంటూ కొంతమంది ప్రజల్ని, సైనికులు ఎప్పటికప్పుడు అక్కడ పంపిస్తూ అక్కడ జీవనానికి సంబంధించిన ఫెసిలిటీస్ అన్నీ కూడా సెట్ చేసుకుంటూ వచ్చాను. ఈ 4 సంవత్సరాల కాలంలో అక్కడ జీవించవచ్చు. ఇప్పుడు నేను ఈ రాజ్యాన్ని వదిలేసి కొత్త రాజ్యానికి, దీవికి వెళ్తున్న కొత్త రాజ్యాన్ని పాలించడానికి వెళ్తున్నాను అన్న సంతోషంతో వెళ్తున్నాను అంటాడు. చూడండి, ఒక రాజుకి ఎంత ముందు చూపు ఉంటుందో. తను తర్వాత 4 సంవత్సరాల తర్వాత అక్కడ ఉండాలి, అక్కడ వసతులు చూసుకోవాలి, అక్కడ ఎలా ఉండగలను అని చెప్పేసి ముందు చూపుతోటే వెళ్ళి అక్కడ అన్నీ కూడా సెట్ చేసుకొని వచ్చాడు. అలాగే ఫ్రెండ్స్, జీవితంలో ఎంతోమంది భయపడుతూ ఉంటారు. అలాంటి వారు తప్పకుండా తన లైఫ్ తర్వాత ఏమవుతుంది అని ఇప్పటి నుంచే ఆలోచించి అడుగులు వేస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. Thank you.